ఇదిగోండి, ఇవి ఇసుక దొందలు అంటారండి. మనకి రేరుగా దొరికేమాట. అంటే కొంచెం చిన్న సైజు వచ్చినాయి, పెద్ద పెద్దవి కూడా ఉంటాయి. ఇవి ఒకే ముళ్ళు ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటాయి. అసలు ఇవి కూడా మనకి అంతరించిపోతున్నాయి ఈ జాతి కూడా. ఇది మా చేపల మా కృష్ణవేణి తీసుకొచ్చిందన్నమాట. ఇప్పుడు ఈరోజు చక్కగా ఇవి ఎగురు వేసుకుందాం. ఓకే, హాయ్ అండి, ఇదిగోండి దొందులు, ఇసుక దొందులు అంటారు కదా, ఉదయం చేపించాం కదండి. ఈ చేపలు చక్కగా చేసి తోమేసి అట్టి పెట్టించింది, శుభ్రం కడిగేసానండి. ఇంతకుముందు మనం ఏం చేయాలంటే రెగ్యులర్గా చేసేది మీకు తెలిసే కదా, నానబెట్టేద్దామండి. ఓకే, ఒక పావు గంట నానబెట్టేద్దాం. ఇదిగోండి, చిన్న టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. అట్లాగే ఒక 2 టీ స్పూన్ల కారం వేస్తున్నానండి. ఒక టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేస్తున్నా. అట్లే ధనియాల పొడి ఒక టీ స్పూన్ అండి. గళ్ళుప్పు వేద్దాం, అంటే మళ్ళీ కూర వండేటప్పుడు వేద్దాం. ఒక్కొక్కసారి ఉప్పు చేపను పట్టేస్తుందండి, అందుకని కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట. ఓకే, ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసి శుభ్రం కలిపి పెట్టేద్దాం. కలిపి అట్టి పెడదాం ఒక హాఫ్ అన్ అవర్. ఓకే, ఇప్పుడు ఇవన్నీ కలిపేద్దామండి. ఓకే, అసలు చిన్నప్పుడు అండి ఒక రోజైతే మా నాన్నగారు తీసుకొచ్చారన్నమాట మార్కెట్ నుండి. ఒక్కోటి మోచేంత బారుందండి ఇసుక దొందులు. ఒక్కోటి 5 ముక్కలు కట్ అయింది. అట్లాంటి 3 తీసుకొచ్చారు. మాది కొంచెం పెద్ద ఫ్యామిలీ కదండి, తీసుకొచ్చారండి. అసలు అబ్బాయి ఎంత టేస్టోనండి, మన చికెన్ లానే ఉంటుంది దీని పీసు. ఇవి ఇప్పుడు అంతరించిపోతున్నాయండి, ఇవి కూడా దొరకట్లేదు, రేరు మాట. ఇవి చాలా కాలంగా చూస్తున్నాను నేను, ఇప్పుడు దొరికినాయి ఈ చిన్న ఇసుక దొందులు. ఇవి కూడా పెద్దవి కూడా కాదు. సర్లే వచ్చినాయి కాబట్టి మనం ఒకసారి చేద్దాం, ఈ రెసిపీ కూడా పెడదాం. కర్రీ కోసం మట్టి పాత్ర పెట్టానండి. 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మట్టి పాత్రలో మనం ఫిష్ ఏది చేసినా చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. అట్లాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 కట్ చేసుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగా. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా వేసేద్దాం. ఇవ్వండి చక్కగా ఉల్లిపాయలు కాస్త కలర్ బాగా చేంజ్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఓకే, ఇదండి కొంచెం ఒకసారి పచ్చివాసన పోయే వరకు తిప్పేసి 2 టమాటాస్ కట్ చేసుకున్నానండి, ఇవి కూడా వేసేద్దాం. చిన్న చేపల్లో టమాటా వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఓకేనా, వేసేద్దాం. మనం పెద్ద చేపల్లో టమాటా వేయంగానే చిన్న చేపల్లో మాత్రం బాగుంటుంది అన్నమాట. ఓకే, ఇవి కూడా కాస్త మగ్గనిచ్చేద్దాం.
ఇదిగోండి చక్క మగ్గిపోయి ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఇదిగోండి టమాటో కూడా చక్కగా మగ్గింది. దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేద్దామండి. ఆల్రెడీ మనం చేపల్లో వేసాం. ఒక స్పూన్ కారం వేద్దాం, ఒక టీ స్పూన్. ఓకే, ఇదిగోండి కొన్ని పచ్చిమిర్చికి ఘాటు పెట్టుకున్నా, ఇవి కూడా వేసేద్దాం. వేసారు ఒకసారి ఇలా అంతా తిప్పేద్దామండి. ఇదిగోండి హాఫ్ అన్ అవర్ క్రితం నానబెట్టుకున్నాం కదా ఇసుక దొందులు, చిన్న చేపలు ఇసుక దొందులు, ఇవి దీంట్లో వేసేద్దామండి. ఇవన్నీ వేసి జస్ట్ కలిపేద్దాం, మళ్ళీ కలుపుతాకుండదు ఇవి. ఓకేనా, ఇట్లా కలిపేద్దాం. పైన కిందకి కిందకి పైన ఇలా కలిపేసుకుని అన్నీ ఇలా కలిపేసాం కదా. ఇప్పుడు చింతపండు పులుపేద్దామండి. ఇదిగోండి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టాను. ఇది పిసుకుని పులుసు పోసేద్దామండి. ఇంకా ఉన్నది కూడా ఈ పులుపు కూడా తీసేసి వేసేద్దాం. ఓకే, ఇదిగోండి ఇంకా పులుపు అన్నీ వేసాం. ఇంకా ఉడకనిద్దాం. ఓకే, మూత పెట్టేద్దాం. ఇప్పుడు దీంట్లోకండి ఒక 2 టీ స్పూన్ల జీలకర్ర తీసుకున్నా. ఇదిగోండి మనం చేపల కూరలో జీలకర్ర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి ఒక వెల్లుల్లిగడ్డ, ఇవి మిక్సీ చేసేద్దాం. ఓకే, దించే ముందు వేద్దాం. బా ఇసుక దొందల కూర గుమ్మగుమలాడిపోతుందండి, ఆకలి దంచేస్తుంది. నేను ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోయింది. ఎందుకండి ఎల్లిపాయను జీలకర్ర చేసాం కదా, ఇది వేసేద్దామండి. ఎంత మంచి స్మెల్ వచ్చేస్తుందంటే చక్కగా ఫ్రెష్ అండి. ఆ దొందులు చిన్న అయిన చిన్న చేపలే చాలా మంచిదండి ఆరోగ్యం, ప్లస్ తినే ఇంట్రెస్ట్ ఉంటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. నాకైతే చిన్న చేపలే ఇష్టం అండి. పెద్ద పెద్ద చేపలు అయినా కానీ నేను ఇష్టపడను, కానీ ఇవే ఇష్టం. ఇదిగోండి కర్రీ అయిపోవచ్చింది. ఇంకా కొత్తిమీర గార్నిష్ చేసేద్దాం. లైట్గా పులుసు ఉంటే బాగుంటుంది అన్నమాట, మరీ ఎగిరినా రైస్లో బాగోదు. కొత్తిమీర గార్నిష్ చేసాం.
వావ్.
ఎందుకంటే కర్రీ చక్కగా పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇంకా వడ్డిచ్చేద్దామండి చిన్న చేపలు. ఇదిగోండి ఇసుక దొందులు కర్రీ అండి. ఇదిగోండి అసలు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.